అలుపెరగనటువంటి విప్లవ కమ్యూనిస్టు, ఆదర్శవంతమైనటువంటి కమ్యూనిస్టు, తన జీవిత కాలమంతా సరైనటువంటి పందా కోసం నిర్మాణాత్మకంగా, రాజకీయంగా, సైద్ధాంతికంగా అలుపెరగని పోరాటం చేసినటువంటి మాకు మార్గదర్శిగా, మనందరికీ మార్గదర్శిగా ఉన్నటువంటి కామ్రేడ్ డివికే గారికి విప్లవ జోహార్లు అర్పిస్తా ఉన్నాను. కామ్రేడ్ డివికే గారి వర్ధంతి సందర్భంగా కామ్రేడ్ డివికే గారితో పాటు నలభై ఐదు సంవత్సరాల నుంచి విప్లవోద్యమంలో ఎదురవుతున్నటువంటి అతివాద ధోరణులని, మితవాద ధోరణులకి వ్యతిరేకంగా భారత విప్లవోద్యమం ఎదుర్కొంటున్నటువంటి ఒక సంక్షోభము, సమస్యల నుంచి సరైన పందా కోసం పోరాడి మరో అమరుడైనటువంటి కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ గారికి, రవీంద్రకి, ఆ ముగ్గురులో రివిజనిస్ట్గా ముద్ర వేసుకొని ఆ పందా కోసం ముగ్గురు అలుపెరగని పోరాటం నలభై నలభై రెండు సంవత్సరాల నుంచి కొనసాగిస్తూ ఆ అభిప్రాయాల్ని తన సైద్ధాంతికంగా పోరాడుతూ ఇప్పటికీ విప్లవోద్యమంలో ప్రముఖ నాయకుడిగా వెలుగుతున్నటువంటి కామ్రేడ్ వివి గారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ఓ ప్రత్యేక పరిస్థితిలో మనందరం కామ్రేడ్ డివికే గారి వర్ధంతి సభని జరుపుకుంటున్నాం అనేటువంటి మనందరం గుర్తించాలి. దేశంలో ఇంతకుముందే వక్తలు చాలా విషయాలు చెప్పారు. ఈనాడు దేశంలో డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత భారత రాజ్యాంగం ఉంటుందా, రద్దవుతుందా అని చర్చ జరుగుతూ ఉంది. ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి కనీసమైన ప్రాథమిక హక్కులు, సూత్రాలు, స్వేచ్ఛ, సమానత్వం, సెక్యులరిజం అనేటువంటి భావజాలము, అభిప్రాయాలు కూడా ఈ దేశంలో మిగిలి ఉంటాయా? లేదు, ఫ్యాసిజం మనందరినీ ఆవరించి, మన మనసులందరినీ ఆవరించి ఒక మతోన్మాద విష సర్పపు విషపు కోరలకి మనందరం బలవుతామా అని చెప్పి దేశమంతా ఆందోళన చెందుతున్నటువంటి రోజులు ఇవి. ఈ క్రమంలోనే మొన్న జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికలో ఒకనాడు విప్లవోద్యమాలకి, విముక్తి ఉద్యమాలకి, మిలిటెంట్ పోరాటాలకి, అదేవిధంగా సాయుధ పోరాట ఎజెండాకి వెన్నుదన్నుగా నిలిచినటువంటి ఉత్తర తెలంగాణ జిల్లాలో దాదాపు అన్ని పార్లమెంటు స్థానాలు పచ్చి మతోన్మాద విషసర్పానికి కట్టబెట్టినటువంటి విషాదకర పరిణామాల మధ్య దానికి భిన్నమైనటువంటి ఆలోచనలతోని ఈరోజు మనం కామ్రేడ్ డివికే గారి వర్ధంతిని సభ జరుపుకుంటా ఉన్నాం. ఈ ప్రమాదం ఎందుకు అనుకుంటున్నాం?
మనం ఈ రాజ్యాంగాన్ని నమ్మం. కమ్యూనిస్టులుగా, ముఖ్యంగా విప్లవ కమ్యూనిస్టులుగా ఈ రాజ్యాంగం దోపిడీ పాలక వర్గాల రాజ్యాంగం, దీన్ని రద్దు చేసి తీరవలసిందే. దీన్ని బ్రద్దలు కొట్టి కార్మిక వర్గ రాజ్యాధికారాన్ని, కార్మిక వర్గం యొక్క రాజ్య రాజ్యాంగాన్ని మనం నిర్మించుకోవాలి, కార్మిక వర్గ నియంతృత్వాన్ని నిర్మించుకోవాలని ఘంటాపదంగా మన కమ్యూనిస్ట్ పార్టీ చెప్తుంది. మన కమ్యూనిస్టు విప్లవకారులందరం చెప్తా ఉన్నాం, ఈ రాజ్యాంగం పట్ల మనకేం భ్రమలు లేవు. ఈ రాజ్యాంగం ప్రకారం ఈ రోజు వరకు పరిపాలించేటువంటి అధికారంలోకి వచ్చినటువంటి ఈనాడు బీజేపీ కానీ, నేటి కాంగ్రెస్ కానీ, రాష్ట్రంలో వివిధ స్థాయిల్లో అధికారంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు కానీ ఈ రాజ్యాంగం ప్రకారమే దోపిడీ వర్గాలకి కావలి కుక్కల్లాగా పనిచేసేటువంటి యంత్రాంగాలు తప్ప మరొకటి కాదు అనేటువంటిది మనకి స్పష్టమైన అవగాహన ఉంది. మౌలికంగా వీళ్ళిద్దరు అందరి మధ్య ఎలాంటి వర్గ వైషమ్యాలు లేవు, వర్గ తేడాలు లేవు. దోపిడీ వర్గాల్ని కాపాడటంలో, ఈ దేశంలో వనరులన్నీ వాటి కట్ట కార్పొరేట్లకి కట్టబెట్టడంలో, ఈ దేశపు వనరులన్నీ దోచిపెట్టడంలో వాళ్ళకి ఏమి శశభిషలు లేవు, తారతమ్యాలు లేవు. సంస్కరణలు పలు పథకాలు ప్రకటించేది కేవలం మన కంటి తుడుపు కోసం, మన ఓట్లు దొబ్బపోవడం కోసం, సామాన్య ప్రజల్ని ఏమర్చి తన నిర్బంధాలకి, తమ నియంతృత్వాలకి, తమ ఫాసిజానికి మనల్ని యంత్రాలుగా మార్చుకోవడానికి, ఓటింగ్ యంత్రాలుగా మార్చుకోవడానికి ఇలా పాలక వర్గాలు నానా కుట్రలు, కుతంత్రాలు, ఎత్తుగడలు, మోసాలు, టక్కుటమార విద్యలు, గోకర్ణ గజకర్ణ విద్యలు కొనసాగిస్తున్నాయనేది స్పష్టంగా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ సందర్భంగానే నిన్నటి కాంగ్రెస్ కానీ మరో పార్టీ కానీ నియంతృత్వ పార్టీలే, ఓ నిరంకుశమైన పార్టీలే, ప్రజా వ్యతిరేకమైనటువంటి పార్టీలే, ప్రజల్ని నిలువునా దోపిడీ చేసి పెట్టుబడిదారీ వర్గాలకి కట్టబెట్టేటువంటి పార్టీలే. ఇందులో వ్యత్యాసం లేదు. బీజేపీకి దానికి మధ్య ఇద్దరు ఏమి వ్యత్యాసం లేదు. కానీ బీజేపీ ఇవాళ మరొక అడుగు ముందుకేసి ఆ విధానాల కొనసాగింపుతో పాటు దేశంలో ప్రజల్ని మతం పేర విభజించడానికి, మత వైషమ్యాలు రెచ్చగొట్టడానికి, మైనార్టీల మీద దాడి చేయడానికి, దళితుల మీద దాడులు చేయడానికి, ఈ దేశంలో వాళ్ళ యొక్క ఫ్యాసిస్ట్ ఎజెండాని, మతోన్మాద ఎజెండాని, అదేవిధంగా ఈ దేశంలో ప్రమాదకరమైనటువంటి ఎజెండాని ఈ దేశంలో ప్రజల్ని చీల్చి చెండాడి కార్పొరేట్ వర్గాలకి, దోపిడీ వర్గాలకి, బందిపోటు వర్గాలకి, ఈ దేశంలోని ఆదాని అంబానీ లాంటి వాళ్ళకి కట్టబెట్టడానికి ఈ దేశంలో మన మనసుని గెలుచుకొని, మన మనుషుల్ని మనుషులు తద్వారా మనసు మనుషుల్ని కూడా గెలుచుకొని మన చేతనే ఫ్యాసిజాన్ని అమలు జరపడానికి ఇవాళ బీజేపీ మానసికంగా రాజకీయంగా మనల్ని వాళ్ళకి బానిసలు చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి స్థితి ఇవాళ ప్రత్యేకంగా దేశంలో ఉన్నది. అందుకే వాళ్ళు ముస్లింలకి హిందువులకు మధ్య ఉన్నటువంటి మతపరమైన చిన్న అంశాల తేడాల్ని, కులాల మధ్య చిన్న వైషమ్యాల తేడాల్ని, ఆహారపు అలవాట్లో ఉన్నటువంటి తేడాల్ని, వీటన్నిటిని రెచ్చగొట్టి వాళ్ళ వేషభాషల్లో ఉన్న తేడాల్ని రెచ్చగొట్టి మన మధ్య వైషమ్యాలు సృష్టించి విద్వేషాలు సృష్టించి ఇలా మెజార్టీని కూడగట్టుకొని ఇలా మెజార్టీ ఆమోదంతోనే ప్రజాస్వామ్యయుతంగానే ప్రజలు ఎన్నుకున్నట్లుగానే ప్రజలతోనే ఎన్నుకున్నట్లుగానే ఇలా ఈ దేశంలో ఫ్యాసిజాన్ని అమలు జరపడానికి ఓ ప్రమాదకరమైన రీతిలో ఫ్యాసిజం మన మీదికి వచ్చింది అనేటువంటిది మనందరం గుర్తించాలా. మీ అందరికీ ఒకటి గుర్తుంటే, మూడో దఫా అధికారంలోకి వచ్చే ముందు నరేంద్ర మోడీ గారు ఒక మాట చెప్పాడు. అది వాళ్ళ అమ్మ చచ్చిపోయిన తర్వాత చెప్పాడు. ఏ మాట చెప్పాడు? అందరిలాగా నేను అమ్మ కడుపున పుట్టలేదు, జెనెటిక్ గా జన్మించలేదు, నన్ను దేవుడు ఒక కార్యక్రమం మీద పంపించాడు ఇండియాకి, ఈ భూమికి. ఆ కార్యక్రమం నిర్వహించడానికి వచ్చిన అందరిలాగా నేను మీ అందరిలాగా అమ్మ కడుపున పుట్టలేదు అంటే నేను దేవదూతని అని చెప్పాడు. వాళ్ళ అమ్ముంటే ముందే ఉరేసుకొని చచ్చేది, వాళ్ళ అమ్మ బతికుంటే ముందే ఉరేసుకొని చచ్చేది. ఎందుకంటే నవమాసాలు పోసి కని పెంచి రక్తమాంసాలు ఇచ్చి పెంచింది ఆ తల్లి అందరిలాగానే. ఆమె చనిపోయిన తర్వాత ఆయన అందరిలాగా అమ్మ కడుపున పుట్టలేదట, ఆయన దేవుడు పంపిస్తే వచ్చాడట. అంటే అర్థం ఏంటి? నేను దేవుణ్ణి, దైవాంశ సంభూతుణ్ణి, నేను చేసిందల్లా రైటు, మీరందరూ నా బానిసలు, మీరందరూ నా కట్టుబడి ఉండాలా, నేనేం చేసినా అని చెప్పి చెప్తున్నటువంటి స్థితి. దేవుడి మీద చాలా మందికి విశ్వాసం ఉండొచ్చు, దేవుణ్ణి అజ్ఞానంగానో అమాయకంగానో నమ్మొచ్చు. అలాంటి దాన్ని కూడా ఉపయోగించుకొని ఆయన ఈ దేశంలో దేవదూతగా ప్రచారం చేసుకుంటున్న ఓ దుర్మార్గమైనటువంటి స్థితి ఉన్నది. కాబట్టి అయోధ్యలో రామాలయానికి ముఖ్యం, అదేవిధంగా ఆయన హిందూ ముస్లింల కొట్లాడడానికి ముఖ్యం. ఈ దేశంలో అదాని లాంటి వాళ్ళ కుబేరుల్ని పెంచడం ఆయనకి ఇష్టం. ఈ దేశంలో మన మీద జిఎస్టీ విధించి చిన్న పరిశ్రమలు దెబ్బతీయడం ఇష్టం, కోట్లాది మంది నిరుద్యోగుల్ని తయారు చేయడం ఇష్టం. మోడీ హయాంలో డెబ్బై సార్లు పేపర్ లీకేజ్ అయింది. మొన్న నీట్ ఎగ్జామ్ లీక్ అయింది.
యూజీసీ నెట్ ఎగ్జామ్ లీక్ అయింది. ఒకటి కాదు, రెండు కాదు, డెబ్బై సార్లు పేపర్ లీక్ అయిపోయి పళ్ళ పల్లీలు బఠానీలాగా పరీక్ష పేపర్లు అమ్ముకున్నటువంటి స్థితి కనపడతా ఉంది. కాబట్టి డివికే గారు ఇలాంటి ఫ్యాసిజం వచ్చినప్పుడు, ఇంతకుముందు కామ్రేడ్ వివి గారు చెప్పినట్టు పంతొమ్మిది వందల ఎనభైలోనే ఈ దేశంలో ఫ్యాసిజం వచ్చే ప్రమాదం ఉంది. ఈ ఫ్యాసిజం పెట్టుబడిదారీ విధానం యొక్క సంక్షోభం నుంచి ఫ్యాసిజం వస్తుంది. కాబట్టి ఈ ఫ్యాసిజం ఈరోజు మతోన్మాద రూపంలో కూడా వస్తుంది. కాబట్టి ఫ్యాసిజం వచ్చినప్పుడు వైరుధ్యాలు మారతాయి. ఫ్యాసిజానికి వ్యతిరేకంగా మిగతా వాళ్ళందరం కలిసి పోరాడాల్సిన ఒక జాతి కర్తవ్యం, దేశభక్త కర్తవ్యం ఉంటుంది అని చెప్పి ఆనాడు వివి గారితో కలిసి డివికే గారు ఎనభై మహాసభలో వాదించారు. పాలక వర్గాలతోని ఫ్రంట్ కట్టడానికి, పాలక వర్గాల్లో చేరిపోవడానికి సిద్ధాంతాలు తీసుకొస్తున్నారని చెప్పి ఆయన మీద నిందలేశారు. రాష్ట్ర కమిటీ నుంచి తొలగించారు. ఆయన వాళ్ళు చెప్పిన విధానాన్ని ఓడించారు. ఓడించి రేత్రి పోయి వీళ్ళు టెంట్లో పడుకుంటే ఇంతకుముందు వివి గారు చెప్పాడు, అయిపోయి ఓడిపోయి సరే మేము చెప్పాం మా అభిప్రాయాలు రైటు, ఓడిపోతే ఓడిపోయా అని చెప్పి టెంట్లో పడుకుంటే రాత్రి ఒంటి గంటకి పుల్లారెడ్డి గారి టెంట్కి వచ్చి డివికే గారిని నిద్రలేపి, డివికే డివికే అరే నువ్వు బాధపడుతున్నావారా అన్నాడట. బాధ ఎందుకని నా అభిప్రాయం చెప్పిన ఇయ్యాలి కాబట్టి రేపైనా నాది రైటు, నా అభిప్రాయం కుండబద్దలకు ఒప్పు చెప్పడం కమ్యూనిస్టులకు అలవాటు, దాచుకోవడం కమ్యూనిస్టులకు ఉండదు అని చెప్పాడు. చెప్తే నువ్వు బాధపడరా, మళ్ళీ రేపు నేను పెట్టి దాన్ని గెలిపిస్తా అన్నాడు. తెల్లారి ఆయనే ప్రతిపాదించి గెలిపించాడు. ఇంతకుముందు వివి గారు కూడా చెప్పాడు. ఇది ఇప్పుడు కమ్యూనిస్టుల్లో ఉన్న పద్ధతి, ఓ నిరంకుశమైన పద్ధతి, ఒక అన్యాయమైన పద్ధతి. ఓ సిద్ధాంత పోరాటం, రాజకీయ పోరాటం నిర్మాణయుతంగా జరగాలి. మనం పోరాటం నుంచి నేర్చుకోవాలి, తప్పుల నుంచి నేర్చుకోవాలి, గుణపాఠాలు తీసుకోవాలి. వచ్చిన ఆచరణ అనుభవాల నుంచి పాఠాలు తీసుకుంటేనే కమ్యూనిస్టు ఉద్యమం ముందుకు పోతుంది. నిజమే, ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి వంద సంవత్సరాలు అయింది. ఈ వంద సంవత్సరాల్లో కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశంలో విప్లవం తీసుకురాలేకపోయింది, ఇది సత్యం. పంతొమ్మిది వందల రెండు మూడు ప్రాంతంలో పుట్టిన రష్యన్ కమ్యూనిస్ట్ పార్టీ కేవలం పదిహేడు సంవత్సరాల్లోనే రెండు వేల పదిహేడులో ఆ దేశంలో విప్లవం విజయవంతం చేసింది. సరైన ఎత్తుగడలు, సిద్ధాంతం అనుసరించి ఆచరణ నుంచి, ఫెయిల్యూర్స్ నుంచి నేర్చుకొని, తీవ్రమైన అంతరంగిక పోరాటం నుంచి నేర్చుకొని బోల్షివిక్ కమ్యూనిస్ట్ పార్టీ రష్యాలో విప్లవాన్ని సాధించింది.
పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఏర్పడే చైనా కమ్యూనిస్ట్ పార్టీ అది అతివాదాన్ని ఎదుర్కొని, మితవాదాన్ని ఎదుర్కొని, అనేక వైఫల్యాలు చూ చూరగొని లక్షల మంది ఎర్ర సైనికులు ఆత్మాహుతై గుణపాఠాలు నేర్చుకొని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నాటికి సరైన విధానం అనుసరించి చైనాలో కమ్యూనిస్ట్ పార్టీ ఇరవై ఐదు ఇరవై ఏడేళ్లలో చైనాలో కూడా కమ్యూనిస్ట్ పార్టీ విప్లవాన్ని విజయం సాధించింది. మనకంటే చిన్న దేశమైన వియత్నాం, చీమల్లాంటి వియత్నాం చీమల్లాంటి వియత్నాం కలుగుల్లో దాచుకున్నటువంటి ఆ గెరిల్లా యోధులు అమెరికా సామ్రాజ్యవాద మనపు టేరుకి గడగడలాడించి వియత్నాంని ముక్తి చేసుకున్నారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో. కంపూచియా, లావోస్ ఈ అనేక దేశాల్లో విప్లవాల్ని విజయవంతం చేసుకున్నారు. అవి ఫెయిల్ అయ్యి కావచ్చు, ఆ తర్వాత అనేక కారణాలు రీత్యా. కానీ పంతొమ్మిది వందల వందేళ్ల క్రితం ఏర్పడే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇవాళ వంద పార్టీలు విడిపోయింది. నిన్న మొన్ననో ఏర్పడింది చీలిక కాదు, వందేళ్లుగా ఎందుకు ఏర్పడింది? సిద్ధాంత రాజకీయ వైఫల్యాల నుంచి, ఆచరణలో వచ్చిన వైఫల్యాల నుంచి, సిద్ధాంత పోరాటాన్ని సరిగ్గా నిర్వహించలేని బలహీనతల నుంచి ఆ కమ్యూనిస్ట్ పార్టీలు అనేక రకాలుగా మారి కొన్ని పాలక వర్గాల ఉపగ్రహాలుగా మారిపోయినాయి. కొన్ని కింద మీద కొట్టకలాడుతూ బతుకున్నావా సచ్చున్నావా కేవలం శవవాసన వస్తూ బతుకుతున్నటువంటి పార్టీలు కూడా చాలా ఉన్నాయి. కేవలం శవం మీద బయటకు ఇంకా అంత్యక్రియలు చేయనటువంటి శవాల్లాగా ఉన్నటువంటి పార్టీలు కూడా ఉన్నాయి, మనం అందరూ చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ దేశంలో ఈ దేశంలో రాజకీయ పరిస్థితుల్ని, ఈ దేశంలో ఆర్థిక పరిస్థితుల్ని, ఈ దేశంలో ఉన్నటువంటి ఆబ్జెక్టివ్ కండిషన్స్ ని, భౌతిక పరిస్థితుల్ని సరిగ్గా అంచనా వేసే మంచి కమ్యూనిస్ట్ పార్టీ, సరైన కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశానికి కావాలి. సరైన సిద్ధాంత భూమిక ప్రాతిపదిక ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ కావాలి. ప్రజలందరినీ భాగస్వాములు చేసి ప్రజా తిరుగుబాటు నిర్వహించే, ప్రజా యుద్ధం నిర్వహించేటువంటి, ప్రజా విముక్తిని నడిపించేటువంటి, ప్రజల్ని సైనికులుగా మలిచే, ప్రజల్ని యుద్ధవీరులుగా మలిచేటువంటి నిజమైన ప్రజాపందా అనుసరించే నిజమైన కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశంలో ఆవిర్భవించి తీరాలి. అప్పుడే ఈ దేశంలో విప్లవ విజయవంతమై తీరుతుంది.